Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు అశోక్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పేటిఎం క్యాష్ విన్ అవ్వడానికి ఒక మంచి అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ యాప్ నేమ్ వచ్చేసి డేటా బడ్డీ. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. బట్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, దాని ద్వారా జాయిన్ అయితే మీకు ఇన్స్టెంట్లీ టెన్ రూపీస్ అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ యాప్కి సంబంధించిన ప్రూఫ్స్ కూడా నేను మీకు ఈ వీడియో చివరిలో చూపిస్తాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానని చెప్పాను కదా, దాన్ని ఓపెన్ చేయగానే మీకు యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి free data and Paytm cash, దీని ద్వారా విన్ అవ్వచ్చు. ఈ యాప్ సైజ్ వచ్చేసి టూ ఎంబీ మాత్రమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చిన్న యాప్. టూ సెకండ్స్లో ఇది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇలా చూడండి, సైన్ అప్ అని అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ పైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ చూడండి మొబైల్ నెంబర్ అని వచ్చేసి ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసి గెట్ ఓటీపీ అనే దానిపైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. వెంటనే మీరు ఈ యాప్లోకి రిజిస్టర్ అయిపోతారు ఫ్రెండ్స్. అంతే, జస్ట్ రిజిస్టర్ అయిపోయిన వెంటనే ఇంక ఇప్పుడు చూడండి, నా అకౌంట్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నా అకౌంట్ అనమాట. ఆల్రెడీ నేను ఇంతకు ముందే రిజిస్టర్ అయిపోయి ఉన్నాను. ఇక ఇందులో డబ్బులు ఎలా సంపాదించాలని చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనం యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా, అంటే ఇంతకుముందు చాలా యాప్స్ లో ఉన్నట్టు ఇందులో కూడా యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మనం డబ్బులు సంపాదించవచ్చు. కాకపోతే ఏంటంటే వీడు యాప్స్ కి ఎక్కువ మనీ అనేది పే చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ కొడాక్ బ్యాంకింగ్ అని, ఐఎంఆర్ వెబ్సైట్ సైన్ అప్ అని, ఇలా తొంభై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు అని చెప్పి ఎక్కువ ఎక్కువ అమౌంట్ అనేది వీడు ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ జెన్యున్ గా అమౌంట్ అయితే ఇస్తున్నాడు. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి రెఫర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి టాప్ లో ఇక్కడ ఇన్వైట్ అండ్ రెఫర్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఈ యాప్ ని మీరు ఒకరికి రిఫర్ చేస్తే వాళ్ళు ఈ యాప్ ని జస్ట్ డౌన్లోడ్ చేస్తే చాలు ఫ్రెండ్స్. వాళ్ళు డౌన్లోడ్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే చాలు. ఇంకా అందులో ఎటువంటి టాస్క్లు ఏమీ కంప్లీట్ చేయకుండానే జస్ట్ డౌన్లోడ్ చేసినందుకు మీకు ఫైవ్ రూపీస్ ఇస్తాడు. ఇంకా ఇప్పుడు ఇంకొక పది రూపాయలు ఎలా వస్తుందంటే, మీరు రిఫర్ చేసిన వాళ్ళు దీని నుంచి ఫస్ట్ ట్రాన్సాక్షన్ జరిపినప్పుడు, అంటే వాళ్ళు రీఛార్జ్ చేసుకున్నప్పుడు లేదంటే పేటిఎం ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు ఇంకొక పది రూపాయలు అనేది ఇస్తాడు. అంటే టోటల్ గా ఫిఫ్టీన్ రూపీస్. ఇంకా ఇక్కడ వంద రూపాయలు ఉంది కదా, మొత్తం నూట పదిహేను రూపాయలు. ఈ వంద రూపాయలు ఏంటంటే ప్రతిరోజు వీడు టాప్ హండ్రెడ్ మెంబర్స్ ని, ఎక్కువ మందికి రిఫర్ చేసిన టాప్ హండ్రెడ్ మెంబర్స్ ని చూజ్ చేసుకొని వాళ్ళకి ర్యాండమ్ గా హండ్రెడ్ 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 అని హండ్రెడ్స్ ఇస్తాడనమాట. ఇదైతే జెన్యూన్ ఫ్రెండ్స్. పేమెంట్స్ అయితే చాలా బాగా చేస్తున్నాడు. ఓకే, ఆల్రెడీ నేను మీకు ఎర్న్ చేసిన అమౌంట్ నెక్స్ట్ ప్రూఫ్ చూపిస్తానని చెప్పాను కదా. దీనికోసం my transactions లోకి వెళ్తాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఫైవ్ రూపీస్, ట్వంటీ రూపీస్. ఇక్కడ నేను ట్వంటీ రూపీస్ రెడీమ్ చేశాను ఫ్రెండ్స్. ఇదేంటంటే నా అకౌంట్ పేటిఎం అకౌంట్ కి నేను పంపించాను. ఇంక ఈ five rupees five rupees five rupees ఇవన్నీ వచ్చాయి కదా. ఇంకా నాకు ఇందులో చాలా అమౌంట్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఒకసారి రెడీమ్ చేశాను. చూడండి, మీకు మనం ఇన్వైట్ చేసిన వాళ్ళు ఏదైనా ఫస్ట్ ట్రాన్సాక్షన్ జరిపినప్పుడు టెన్ రూపీస్ వస్తాయని చెప్పాను కదా, ఇక్కడ చూడండి నాకు టెన్ రూపీస్ వచ్చింది. ఇంకా కిందకి వెళ్తే ఇంకా చూడండి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇక్కడ హండ్రెడ్ రూపీస్ వచ్చింది నాకు. ఇందులో అయితే ఇక్కడ చూడండి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. ఇందులో అయితే నేను చాలా అమౌంట్ వరకు విన్ అయ్యాను ఫ్రెండ్స్. మీకు ఇక్కడ పేటిఎంకి దీన్ని ఎలా పంపించాలని చెప్తాను. ఇక్కడ చూడండి my wallet అనే ఆప్షన్ ఉంది కదా, my wallet అనే ఆప్షన్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ పేటిఎం పైన క్లిక్ చేయండి. పేటిఎం పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ట్వంటీ రూపీస్ నుంచి మీరు ఇక్కడ రెడీమ్ చేయొచ్చు. ట్వంటీ రూపీస్ అయిన వెంటనే మీరు పేటిఎంకి అనేది పంపించుకోవచ్చు. అండ్ సెల్ ఫోన్ ఉంది కదా, సెల్ ఫోన్ అంటే ఏంటంటే మీరు మీ నెంబర్కి రీఛార్జ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి రీఛార్జ్ ప్యాక్ సెలెక్ట్ చేసి చూపిస్తున్నాను. ట్వంటీ రూపీస్ నుంచి రీఛార్జ్ ప్యాక్ అనేది ఉన్నది. అండ్ అదర్ అని క్లిక్ చేస్తే మీరు అది ఇందులో ఉన్న అమౌంట్ని వేరే ఎవరికైనా రీఛార్జ్ చేయాలంటే అదర్ అనే ఆప్షన్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా పేటిఎం అకౌంట్ మీకు చూసి చూపిస్తాను ఫ్రెండ్స్, ప్రూఫ్స్ నాకు వచ్చాయా లేదా అనేది. ఇక్కడ చూడండి, ఇది నా పేటిఎం అకౌంట్ ఓపెన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా పేటిఎం అకౌంట్లో ఫస్ట్ మీరు చూసినట్లయితే ట్వంటీ రూపీస్ ఉన్నది ఫ్రెండ్స్. ఈ ట్వంటీ రూపీస్ కూడా చూడండి ఇక్కడ కింద డేటా బడ్డీ ఇది అతి తక్కువగా తీసుకున్నది, అంటే తక్కువ పేమెంట్స్ కూడా దీని నుంచి మనం విత్డ్రా చేసుకోవచ్చు. దాని కింద చూడండి ఇది హండ్రెడ్ రూపీస్. ఇది నేను వచ్చేసి జూలై ఎయిటీన్ చేశాను. ఇంకా ఇక్కడ చూద్దాం, ఇంకా నేను చేసినవి చూడండి డేటా బడ్డీ. ఇది వచ్చేసి ఇది కూడా జూలై ఎయిట్న టెన్ ఫిఫ్టీ ఫోర్కి ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ చేశాను. దాని ముందు జూన్ ఫిఫ్త్ కూడా చేశాను ఫ్రెండ్స్. చూడండి జూన్ ఫిఫ్త్ ఒక హండ్రెడ్ రూపీస్ చేశాను. నాకైతే ఇందులో చాలా వరకు జెన్యున్ పేమెంట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అంతేకాదు చాలా టూ ఎంబీ అంటే చాలా అంటే చాలా తక్కువ, ఎటువంటి టాస్క్లు ఏం కంప్లీట్ చేయకుండానే రెఫరల్ అమౌంట్ అని చాలా బాగా ఇస్తున్నాడు. At the same time apps నుంచి కానీ అన్నింటి నుంచి కూడా జెన్యున్ గా మనకి మనం రెఫరల్ చేసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది. అండ్ మనం మనం పేటిఎం పంపించిన విత్ ఇన్ సెకండ్స్ లో అమౌంట్ మీ అకౌంట్ లోకి క్రెడిట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి, జై హింద్.